కళలకు ప్రతిరూపం ఈ శిల్పాలండి. చూసారా ఎంత బాగున్నాయో. ఏనుగు, అమ్మవారు. ఇవి కనుమరుగైపోతున్నాయండి. చక్రం, శక్తి స్వరూపిణి పార్వతీ పరమేశ్వరులు, ఏనుగు, ఒంటె, నందీశ్వరుడు, మహాశక్తి, కాళికామాత, శక్తి స్వరూపిణి, మహాదేవి, మహాశక్తి, నంది స్వరూపం, వినాయక, కాలభైరవ, శక్తి, మహాశక్తి, బ్రహ్మ, మయూర, విష్ణు, ఏకశిల, చండి, కాకతీయ వంశం వారు, గజ ముఖ. ఇవి చాలా పురాతనమైనవి. ఇవి ఇక్కడ ఏం చేశారంటే ఓ సైడు చూసారా, ఇక్కడ సింహ, గజ, సర్ప అన్నీ ఉన్నాయి. ఆంజనేయ, శక్తి రూపిణి, నంది, వినాయక, నందీశ్వర. నందులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ గజముఖ ఏనుగు చూసారా, వినాయక. అప్పుడు యుద్ధాలకి ప్రతీక. చూసారా శిల్పాలతో ఎలా చెక్కారు. కాకతీయులు యుద్ధం చేస్తున్నారు, కాకతీయ మహారాజు. ఇవి అన్నీ అప్పటి కాకతీయ వాళ్ళ చిహ్నాలు. ఇవి అపురూపంగా చూసుకోవాలి. పరమేశ్వర శక్తి, కాలభైరవ, మొత్తం మహానంది. చాలా బ్రేక్ అయిపోయాయండి ఇందులో. అవి వీటిల్ని మంచిగా చేసుకుంటే ఇవి పాడవకుండా ఉంటాయి. చాలా బాగున్నాయి. చూసారా అప్పటి మహారాణి మహారాజు కత్తి ఖడ్గం వాళ్ళ యుద్ధాలు. ఇప్పుడు మనకి సెల్ఫీలు ఉన్నాయి కాబట్టి మనం సెల్ఫీ తీసుకుంటాం. అప్పటి వాళ్ళు ఈ విధంగానే చిత్రీకరించుకొని వాళ్ళ ఆనవాళ్ళు పెట్టుకునేవారండి. వ్యూస్ చూడండి, ఆల్ మొత్తం అన్నీ కలిపి ఇలా బయట పెట్టేశారు. చూసారు.
సో గైస్, నాతో పాటు మీరు కూడా అన్నీ చక్కగా చూశారని అనుకుంటున్నా. Thank you for watching. Thank you. ఈ రెండు కొండల మధ్య ఉన్నది సప్త నదుల సంగమం అంటారంట. ఆ తర్వాత ఇటు సైడ్ వెళ్తే శ్రీశైలం. అయితే ఈ సప్త సంగమ నదుల మధ్యన ఒక టెంపుల్ ఆల్రెడీ లోపల మునిగి ఉంది. ఇది మార్చిలో మాత్రమే పైకి వస్తుంది. ఎందుకంటే మార్చిలో ఎండల వల్ల వాటర్ ఉండదు. అప్పుడు మనము ఆ టెంపుల్ని చూసుకోవచ్చు. ఇప్పుడైతే మాత్రం కృష్ణానది చాలా ఫుల్గా ఉంది, ఉరకలు వేస్తుంది కృష్ణానది. సో మనము ఇప్పుడు ఆ టెంపుల్ని మనం ఈసారి దర్శించలేము. ఈ రెండిటి మధ్య ఉన్న దాని దగ్గర ఆ టెంపుల్ అంతర్గతమై లోపల ఉంది అండి, జల మధ్యలో ఉంది. మార్చిలో ఓపెన్ చేస్తారు. వీలైతే మళ్ళీ మార్చిలో వచ్చి మీకు ఆ టెంపుల్ని కూడా చూపిస్తాను. Thank you views.